సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి పూజ్యులు, గౌరవనీయులు, పెద్దలు, మా యొక్క SC cell, ST cell, BC cell, minority cell నాయకులందరికీ, అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి సింగపురం ఇందిరక్క గారికి, అదేవిధంగా మా యొక్క ఎమ్మెల్యే కడియం శ్రీహరి సార్ గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళకి కేవలం నమస్కారమే తెలియజేసుకుంటూ, వేదిక కింద ఆసీనులైనటువంటి నా యొక్క కరుడు కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేది ఒక సముద్రం లాంటి పార్టీ. మన రేవంత్ రెడ్డి గారే ఒక్కటే గేటు తీసినామని చెప్పి ఇలా మన దగ్గరికి వచ్చినటువంటి ఒక దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు రాగానే కాలు కాలిన పిల్లిలాగా ఎటు పడితే అటు మాట్లాడుతా ఉన్నారు. 12 మంది ఎమ్మెల్యేలు ఆనాడు కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అదే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడలేదు. మరి ఈ రోజు అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీ బలోపేత కృషి చేసినందుకే ఈ యొక్క మన ఎమ్మెల్యే గారు ఈ యొక్క ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇలా కావ్య గారికి ఎంపీ టికెట్ ఆల్రెడీ ఇచ్చింది కదా, మళ్ళీ ఎందుకంటే అభివృద్ధి కావాలని చెప్పి వచ్చింది తప్ప సొంత స్వలాభాల కోసం రాలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాదు, 10 సంవత్సరాలుగా ఈ యొక్క నియోజకవర్గంలో మా యొక్క సింగపురం ఇందిరక్క గారు వెన్నంటి ఉండి ప్రతి కార్యకర్తకు ఎటువంటి కష్టం వచ్చినా అక్కగారు అందుబాటులో ఉన్నా లేకున్నా వారి యొక్క కుమారులను, వారి యొక్క కుమార్తెను పంపించి ఆపదున్నదంటే వచ్చి ఆదుకున్నటువంటి నాయకురాలు మన సింగపురం ఇందిరక్క గారు. ఈరోజు మనము ఎన్ని విషయాలు మాట్లాడదలిసినా మన ఏకైక ఎజెండా ఒక్కటే, అది మూడు రంగుల జెండా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ సభ సాక్షిగా చెప్తున్నా, ఈ యొక్క కరుడు కట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల వద్ద వచ్చి చెప్తున్నా నేను ఏ విషయం అంటే, రేపు కావ్య గారు గెలిస్తే మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మనం చేయాల్సినటువంటి మన గెలుపు కృషి, ఈ రోజు మేము అధికారంలో లేము, అధికారంలో లేము, ఎంతసేపు దేవుడి దగ్గరికి పోతే ఎంతసేపు లైన్లో నిలబడితే అంత మంచిగా దర్శనం జరుగుతుంది. ఇక నేను పోయినా సార్ దగ్గరికి 2 సార్లు పోతే, బ్రదర్ రండి కూర్చోండి అని చెప్పి ఆహ్వానించారు. మరి ఎవరి దగ్గర అయితే నాకైతే తెలియదు. సార్ దగ్గరికి పోతే ఎట్లా చెప్తారో ఏమైతుందో అని చెప్పారు. ఇందిరా దగ్గర ఏ మర్యాద అయితే దొరికిందో అదే ఎమ్మెల్యే గారి దగ్గర అదే మర్యాద దొరికింది. ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మర్యాద దొరుకుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఎవరు కానీ మన యొక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇందిరక్క గారి కోసం పడ్డటువంటి 95,000 ఓట్లు ఏవైతే ఉన్నాయో ఏ ఒక్క ఓటు చీలిపోకుండా మన కావ్యక్క గారికి పడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక అతి ముఖ్యమైన విషయము, మన యొక్క వర్ధన్నపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఉన్నారు మా అక్క గారి మీద, మహమ్మద్ కావ్య మహమ్మద్ కావ్య అని మాట్లాడుతూ ఉన్నారు. అరే మీ బీజేపీ పార్టీ ఉందా ఈటల రాజేందర్ భార్య పేరు చెప్పండి ఒక్కసారి అని చెప్పి తెలియజేసుకుంటున్నారు. ఈటల రాజేందర్ ముదిరాజు, మరి వాళ్ళ భార్య పేరు జమునారెడ్డి. మరి ముదిరాజు మీద పెట్టుకోరా వద్దా? వాళ్ళ కొడుకుల పేరు ఏమున్నాయి? నితీష్ రెడ్డి, విద్యారెడ్డి. మరి వాళ్ళ అమ్మ పేరు పెట్టుకున్నాడా? ఇక్కడ ఏం జరుగుతా ఉన్నది అర్థమైతే లేక కొంచెం కూడా. ఎవరు కానీ కొడుక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి చెప్తున్నా, బీఆర్ఎస్ కార్యకర్తలే కానీ బీజేపీ కార్యకర్తలే కానీ మా కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎవరైనా కించపరిచినట్టు వ్యాఖ్యలు చేసి మాట్లాడితే తస్మాత్ జాగ్రత్త అని చెప్పి వేదిక ద్వారా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మా యొక్క కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కత్తి సంపద గారికి, ప్రసాద్ గారికి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎవరు కానీ కాంగ్రెస్ పార్టీ జెండా కింద పనిచేయాలని చెప్పి మన ఇందిరక్క గారు ఆ రోజు చెప్పిలు. అదే ఉద్దేశంగా మనం పని చేయాలి. మన యొక్క కావ్యక్కని గెలిపించుకొని మనం సోనియా గాంధీ గారికి గిఫ్ట్ గా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి గారు చూడాలని చెప్పి తెలియజేసుకుంటూ, చిన్న విషయం సార్, మీరు మన్నించాలి. మా యొక్క ఇక్కడ ఆపద కానీ సాపద కానీ మంచి కానీ చెడు కానీ ఉంటే, ఏదైనా అవసరాలు ఉంటే మాకు కొంతమంది నాయకులు ఉన్నారు సార్. ఆ నాయకులను కూడా ఇది అంటే మొట్టమొదటి సమావేశం కాబట్టి జరిగిపోయింది. మాకు ఎల్లవేళలా ఏదైనా అవసరాలు పడితే రావడానికి ఇందిరా.